రైట్. ఇక ఇందిరమ్మ రాజ్యంలో ధరల దండయాత్ర, సామాన్యుడి జేబుకు చిల్లు పెడుతున్న మార్పు. నెల రోజులలో కొండెక్కిన బియ్యం ధరలు, పప్పు గోధుమలతో సహా నిత్యావసరాల పెరుగుదల. దేశంలోనే అత్యంత వరి పండించే రాష్ట్రంలో ఈ ధరల దరువేంటి అంటూ కూడా మంత్రివర్య పౌర సరఫరాల శాఖ పనిచేస్తుందా, ఉన్నావా ఉత్తమ్జీ అని అడుగుతున్న తెలంగాణ. ఆకలికి మందు ఉండదు, ధనిక పేద తేడా ఉండదు. ఉన్నోడు బాదం పప్పు తిని అరగక మురిగితే లేనోడు పస్తులుండి సన్నద్ధమైన సద్దన్నమైన తిని బతికేస్తున్నాడు. ఇది ఆకలికి ఉండే నీతి. తిండి కోసము ఆ తిండి కోసమే జీవన పోరాటాలు. జాతుల మధ్య వైర్య వైర్యాలు ఎన్నున్నా తెలంగాణలోనూ ఇప్పుడు అలాంటి పరిస్థితులే ఏర్పడింది. ప్రభుత్వం మారింది, మార్పు వచ్చింది అని సంబరపడే లోపు తినే కంచంలో ధరల దరువు కనిపిస్తుంది. నెల రోజులలో ఒకటి కాదు, రెండు కాదు, క్వింటాళ్లు ఏకంగా రెండు వేలకు పైగా అన్ని రకాల బియ్యం ధరలు పెరిగిపోయాయి. దేశంలో అత్యధికంగా వరి పండించే రాష్ట్రంలో విచిత్రం ఏంటి అనేది ఎవరికి అంతు పట్టట్లేదు. ఓవైపు గత ప్రభుత్వం ఏమో ముప్పై వేల కోట్ల పైచిలకు విలువ చేసే స్టాక్ గోడౌన్లలో ఉంటుంది, మరోవైపు బస్తా బియ్యం ధరలేమో విపరీతంగా పెరిగిపోయాయి. దీనికి సమాధానం చెప్పేదెవరు? కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో సరఫరా అయింది పౌర సరఫరాల శాఖ పనిచేస్తుందా, ఉత్తమ్ రెడ్డి ఉన్నావా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇక ఉత్తమ్ uttam kumar reddy ఏడున్నాడో పాపం. ఉత్తమ్ కుమార్ రెడ్డిజీ గిదేంది జర చూడ రాదుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కంచంల ధరల మోత మోగుతున్నది. ఈ ధరలకు సంబంధించి ఎవరు న్యాయం చేయాలని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. తినాలనా సావాలనా అని అడుగుతున్నారు. మనం ఉంచే కదా శ్రేణికి.